హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటి అంటే, పేరు నాకు కూడా తెలియదు, ప్లీజ్ పేరు మాత్రం అడగండి. కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే అయిపోతుంది. సో వీడియో చివరి వరకు చూడండి, నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. అలాగే నేను చేసే రెసిపీకి పేరేంటి అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, మీకు ఏమనిపిస్తే అది. సో లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాము. అలాగే చూసారా, చాలా ఫ్రెష్గా అయితే కొత్తిమీర కనిపిస్తుంది. ఈరోజే రైతు బజార్కి వెళ్ళి తీసుకొచ్చాను. ఏంటండి కొత్తిమీర చూపిస్తున్నాను కదా అని కొత్తిమీరతో రెసిపీయా అనుకోకండి. సో కొత్తిమీరతో అయితే కాదు, నా వెనక చాలా కూరగాయలు కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడే ఈరోజే తీసుకొచ్చి అన్నీ వాష్ చేసి అయితే పెట్టుకున్నాను. సో మీరేం చేస్తే మాకేంటి, ఎందుకు అదంతా అని అంటున్నారా? లేదులేండి, ఇంకా లేట్ చేయను, మీరు తిట్టుకోకముందే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. దీనికోసం అయితే నేను ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. కళాయి వేడయ్యాక oil వేసుకుంటున్నాను. ఇక్కడ oil వేడయ్యాక ఇందులో ముందుగా జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో onions వేసుకుంటున్నాను. ఇక్కడ ఆనియన్ అయితే నేను నాలుగు మీడియం సైజ్ onions అయితే తీసుకున్నాను. సో నెక్స్ట్ ఇందులో Salt వేసుకోవాలి. Salt వేసుకున్నాక ఇక్కడ నేను ములంకాయలు వేసుకుంటున్నానండి. అయితే ఇక్కడ అందరూ ములంకాయలే వేసుకోవాలని లేదు, ఏదైనా వెజిటబుల్స్ వేసుకోవచ్చు. బెండకాయలు కానీ వంకాయలు కానీ ఆలు కానీ ఏదైనా వేసుకోవచ్చు. అయితే నాలుగు వంతులు onions వేస్తే ఒక వంతు మాత్రమే వెజిటబుల్స్ వేసుకోవాలి. అలాంటప్పుడే ఇక్కడ కర్రీ అయితే చాలా బాగుంటుంది, సో టేస్టీగా కూడా వస్తుంది. అందుకోసం ఈరోజు నేను ఇక్కడైతే ములంకాయలు తీసుకున్నాను. ఇవే తీసుకోవాలని అయితే ఏం లేదు. సో ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకు ఆనియన్ అయితే కుక్ అవుతుంది. ఫ్రై అవసరం లేదండి, కుక్ అయిపోతే సరిపోతుంది. సో ఇక్కడ చూసారు కదా, ఆనియన్ అంతా కూడా బాగా కుక్ అయిపోయింది. నెక్స్ట్ ఇందులో ఇప్పుడు మనం వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి దంచి వేసుకుంటే స్మెల్ అయితే బాగా వస్తుంది, బాగుంటుంది టేస్ట్ కూడా. అలాగే కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపోయేంత మిర్చి పౌడర్ వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా garam masala వేసుకొని మొత్తం అంతా కూడా బాగా ఒకసారి కలిపి టీ గ్లాస్ వాటర్ వేసుకొని ఇంకొకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే కుక్ చేసుకోవాలి. అలా కుక్ చేసుకున్నట్లయితే మనం వేసుకునే ఆనియన్ నెక్స్ట్ వెజిటబుల్ అన్నీ కూడా బాగా కుక్ అయిపోతాయి. సో మనకి onions తో పాటే కూడా మనం వేసుకునే వెజిటబుల్ కూడా కుక్ అయిపోతుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుందండి. ఆనియన్ వేగాక వేయవసరం లేదు, ఆనియన్తో పాటే ఇక్కడ వెజిటబుల్స్ కూడా వేసుకోవాలి. సో మనకి మొత్తం కుక్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం పులుపు కోసం పెరుగు యూజ్ చేస్తున్నాం. పెరుగు గట్టి అంటే వాటర్ లేకుండా ఉంటుంది కదా, గట్టి పెరుగు, అదైతే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక త్రీ స్పూన్స్ వరకు వేసుకున్నాను. త్రీ స్పూన్స్ కంటే కొద్దిగా ఎక్కువే ఉంటుంది వేసుకున్నాను. సో పెరుగు కూడా వేసుకున్నాక ఇంకొకసారి బాగా కలిపి మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే చూసారు కదా, మనకు oil పైకి తేలేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఇక్కడైతే oil అయితే పైకి తేలుతుంది. వేసుకున్న oil అయితే కొద్దిగానే, కాకపోతే మనం పెరుగు వేసాం కాబట్టి oil అయితే కంపల్సరీ తేలుతుంది. సో పైకి వచ్చే oil పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకున్నట్లయితే మనకు కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే నేను దీన్ని బౌల్లో తీసుకుంటున్నా. బౌల్లో తీసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకున్నట్లయితే మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే.
పేరు చెప్పడం మాత్రం మీరు మర్చిపోవద్దు. కామెంట్ బాక్స్లో అయితే తప్పకుండా అయితే ఏంటి పేరు, మీరేమనుకుంటున్నారో పేరు అయితే నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. సో ఫైనల్లీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మాత్రం తప్పకుండా లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.